CHUKKALA MUGGU. సాయంకాలం సెలవంటూ వెళ్ళిపోగానే నీలిరంగు కాగితంలా విచ్చుకుని విశాలంగా పరుచుకుంది ఆకాశం. సాయంకాలం సెలవంటూ వెళ్ళిపోగానే నీలిరంగు కాగితంలా విచ్చుకుని విశాలంగా పరుచుకుంది ఆకాశం. నేనేమో రాత్రంతా కూర్చుని అందమైన చుక్కల ముగ్గేశాను. మిలమిలా మెరుస్తున్న ఆ చుక్కల మెరుపుల్ని చూసి చీకటి చిరునవ్వు నవ్వింది. మిలమిలా మెరుస్తున్న ఆ చుక్కల మెరుపుల్ని చూసి చిక్కటి చీకటి చిరునవ్వు నవ్వింది. సంబరపడ్డ ఆకాశం గుసగుసగా ముచ్చ ముచ్చట పెట్టింది. సంబరపడ్డ ఆకాశం గుసగుసగా ముచ్చట పెట్టింది. తూర్పున తెల్లారగానే సూర్యుడు వెలుతురు కిరణాల్ని కురిపించి చుక్కల ముగ్గుల్ని చెరిపేశాడు. తూర్పున తెల్లారగానే సూర్యుడు వెలుతురు కిరణాల్ని కురిపించి చుక్కల ముగ్గుల్ని చెరిపేశాడు. నేను ఆకాశం దిగులు ముఖాలేసుకున్నాం. చీకటేమో మళ్ళొస్తానని చెప్పి పత్తా లేకుండా పోయింది. చీకటేమో మళ్ళొస్తానని చెప్పి పత్తా లేకుండా పోయింది.